ఐదు లక్షల రూపాయలు సహాయం, ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాన్ని, చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాన్ని, చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాన్ని, ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం ప్రకారం పేదలకు రెండు సెంట్ల భూమి, ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఐదు లక్షల రూపాయలు, ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం ప్రకారం రెండు సెంట్ల భూమి, చంద్రబాబు నాయుడు చేసిన వాగ్దానం ప్రకారం రెండు సెంట్ల భూమి, చంద్రబాబు నాయుడు చేసిన వాగ్దానం ప్రకారం రెండు సెంట్ల భూమి ఇవ్వాలి, రెండు సెంట్ల భూమి ఇవ్వాలి, రెండు సెంట్ల భూమి ఇవ్వాలి, రెండు సెంట్ల భూమి ఇవ్వాలి. ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయల సాయం, ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయల సాయం. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ, సిపిఐ. రైట్, రాయించుకుంటాం. ముందు చంద్రబాబు నాయుడు గారు తాను ఎన్నికల్లో అధికారంలో గెలిచిన వెంటనే ఇల్లు లేని నిరుపేదలకి పట్టణాల్లో రెండు సెంట్లు ఇచ్చి నాలుగు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తానని చెప్పాడు. అలాగే గ్రామాల్లో ఉండే పేదలకి మూడు సెంట్లు స్థలం ఇచ్చి వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి నాలుగు లక్షల రూపాయల స్థలం కూడా డబ్బులు కూడా ఇస్తానని చెప్పారు. ఎన్నికలు అయిపోయినాయి, ఆరు నెలలు గడుస్తుంది. అందుకని మనం ఇల్లు లేని నిరుపేదలను గుర్తించి వాళ్ళందరితో అప్లికేషన్లు పెట్టిస్తూ ఉన్నాం. గుంటూరు నగరంలో ఉండేటటువంటి నిరుపేదలు అద్దెలు కట్టలేక నరకయాతన అనుభవిస్తూ ఇంటి ఓనరు దయాదాక్షిణ్యాల మీద తీవ్రమైన ఇబ్బందులు పడతా ఉన్నటువంటి స్థితిలో ఉదయం నుంచి సాయంత్రం దాకా గొడ్డులాగా చాకిరీ చేసిన పెరిగినటువంటి అద్దెలు, పెరిగినటువంటి ధరలు, వీటికి వచ్చే ఆదాయం చాలక నరకయాతన అనుభవిస్తున్నటువంటి ఈ స్థితిలో సిపిఐ రాష్ట్ర వ్యాప్తంగా పట్టణాల్లో రెండు సెంట్లు స్థలం ఇచ్చి నాలుగు లక్షలు సరిపోవు కాబట్టి పెరిగినటువంటి ఇనుము, ఇటుక, ఇసుక ధరల్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళందరికీ కావలసినటువంటి పద్ధతుల్లో ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. గత ప్రభుత్వం ఒక సెంటు భూమి ఇచ్చి లక్ష ఎనభై వేలు ఇస్తే చాలామంది కట్టుకోలేదు. కొన్ని చోట్ల పట్టాలు మాత్రమే ఇచ్చారు, స్థలాలు లేవు. కొంతమందికి స్థలాలు ఇచ్చారు, డబ్బులు ఇవ్వలేదు. ఈసారి స్థలాలు ఇచ్చి డబ్బులు ఇచ్చి రెండు సెంట్లు స్థలం ఐదు లక్షల రూపాయలు ఇచ్చేంత వరకు గుంటూరు నగరంలో కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పోరాటం చేసైనా సరే ఇక్కడ మనం సాధించుకుందామని, దానికి నగరంలో ఉన్నటువంటి నిరుపేదల పక్షాన సిపిఐ నగర సమితి పోరాటాన్ని కొనసాగించి ఇప్పుడు ఈ నెల పద్దెనిమిదో తేదీ నుంచి మొదలుపెట్టి ఈ నెలాఖరు వరకు కూడా ఈ కార్యక్రమాన్ని నగరంలో అన్ని ప్రాంతాల్లో కొనసాగిస్తూ ఉన్నాం. మీరందరూ కూడా మీ బంధువులు, మీ చుట్టాలు, మీ తెలిసిన వాళ్ళు ఎవరున్నా అర్హత ఉన్నటువంటి వాళ్ళంతా వచ్చి అప్లికేషన్లు ఫ్రీ అప్లికేషన్లు పూర్తి చేసి ఇచ్చినందుకు రూపాయి కూడా మీది ఖర్చు లేకుండా కమ్యూనిస్ట్ పార్టీ తన సొంత ఖర్చులతోటి మీకు ఈ సహాయాన్ని చేస్తూ ఉన్నాం. ఉపయోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
సోదరి సోదరులారా, మా జిల్లా పార్టీ కార్యదర్శి అజయ్ కుమార్ గారు మరి విషయాలన్నీ కూడా తెలియజేశారు.
మళ్ళీ.
వాస్తవంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు సెంటు స్థలము లక్ష ఎనభై వేల రూపాయలు నిర్మాణానికి ఇస్తామన్నారు. ఆ ఇచ్చినవి కూడా ఎక్కడెక్కడో చెరువుల్లో, గుంటల్లో, లోతట్టు ప్రాంతాల్లో ఊరి చివరి ఇచ్చారు. ఆ ఇచ్చిన వాటిలో చాలా వరకు కూడా కాగితాలు చేతిలో పట్టాలు ఇచ్చారు తప్ప స్థలం ఎక్కడా చూడలేదు. అందుకని ఈ మధ్యలో అనుకోకుండా ఎలక్షన్ రావటం, ఎలక్షన్ వచ్చిన క్రమంలో మరి ఏదైతే కూటమి కూటమిగా మరి రెండు సెంట్లు స్థలం ఇస్తామని ఆయన నాలుగు లక్షల రూపాయలు ఇల్లు కట్టిస్తాం మేము అధికారంలోకి వస్తే అని చెప్పారు. ఆ మాట ప్రకారం ఈరోజు ముఖ్యమంత్రి గారు వారు ఇచ్చిన మాట నిలబెట్టుకొని రెండు సెంట్లు ఇవ్వాలని నాలుగు లక్షలకు సంబంధించి ఏదైతే ఇవాళ మరి పెరిగిన సిమెంటు, ఇసుక, కంకర, మట్టి కూడా రేట్లు పెరిగినాయి. పెరిగిన క్రమంలో ఆ రెండు సెంట్లు ఇల్లు నిర్మాణం సరిపోదు కాబట్టి గుంటూరు నగరంలో అందరూ కూడా ఐదు లక్షలు ఇవ్వమని సిపిఐగా మరి పద్దెనిమిదో తారీఖు నుంచి కూడా మరి అప్లికేషన్ రాస్తా ఉన్నాం. ఈ అప్లికేషన్ అన్నీ కూడా మీకు సంబంధించి యాభై రెండు డివిజను సచివాలయం నూట నలభై నాలుగు, రేపు పొద్దున మీ అందరూ కూడా ఇక్కడికి వస్తే నూట నలభై నాలుగు సచివాలయంలో అప్లికేషన్ అన్ని కూడా ఇచ్చి అనంతరం మళ్ళా కూడా ఒక ఫార్మేట్ రాస్తా ఉన్నాం. అది తహసీల్దార్ గారికి, అట్లాగే మరి లోకల్ ఉన్నటువంటి కలెక్టర్ గారికి, కలెక్టర్ గారు ఇక్కడే ఉంటారు కాబట్టి వారి దృష్టికి కూడా అప్లికేషన్ తీసుకెళ్దాం. మన దగ్గర ఒక కాపీ ఉంటుంది. అవసరమైతే ఎన్ని కాపీలు తీసుకెళ్ళి కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి రెండు సెంటు స్థలము ఐదు ఐదు లక్షల రూపాయల నిర్మాణానికి ఇవ్వాలని మనం కోరుతా ఉన్నాం. వారు కూడా నిన్న అసెంబ్లీలో కూడా ఒక మాట చెప్పారు, నేను ఇస్తానని చెబుతున్నారు. ఐదు నెలలు అయింది, ఐదు నెలలు అయినా ఇప్పటికీ ప్రారంభించలేదు కాబట్టి మీరు ఇస్తామన్న మాట నిలబెట్టుకోమని చెబుతా ఉన్నాం. మనం ఈరోజు ఈ గొడవ మనం ఈరోజు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి కూడా ఆయన పాలనలో కూడా రెండు సెంట్లు పట్టణాల్లో, పల్లెల్లో మూడు సెంట్లు ఇవ్వమని అడిగాం. ఐదు లక్షలు నిర్మాణానికి కావాలని అడిగాం. ఆయన ఒక సెంటుతోనే సరిపెట్టాడు, లక్ష ఎనభైతోనే సరిపెట్టాడు. కాబట్టి వీళ్ళకి అవకాశం వచ్చి వీళ్ళు రెండు సెంట్లు నాలుగు లక్షలు అన్నారు. అది చాలదని రెండు సెంట్లు స్థలం ఐదు లక్షలు ఇవ్వాలని సిపిఐ కోరుతా ఉన్నాం. మీ అర్హులైన అందరూ కూడా మరి స్థలాలు వచ్చి దాంట్లో ఇల్లు కట్టుకున్నవారు కూడా కమ్యూనిస్ట్ పార్టీగా మరి మేము మీకు తోడుంటామని, ఈ పిచ్చుకల నిర్మాణాలు కూడా కమ్యూనిస్ట్ పార్టీకి గొప్ప పాత్ర ఉంది. ఆ రోజున మాలకొండ గారు, తర్వాత సుబానీ గారు, రాజా గారు వీళ్ళందరూ కూడా ఈ పేట నిర్మాణంలో బాధ్యత ఉంది. మనం కూడా బాధ్యత తీసుకొని పేట కూడా డెవలప్ కావాలి. ఈ మధ్యలో అర్హులైన వాళ్ళకి రెండు సెంట్లలో మరి స్థలం కట్టి ఐదు లక్షల నిర్మాణానికి ఇవ్వాలని కోరుతా ఉన్నాం. స్థలం వచ్చేవారు జరిగే పోరాటంలో మీ అందరూ కూడా భాగస్వాములు కావాలని కోరుతా ఉన్నాం.
అక్కడి నుంచి క్లిప్పింగ్ the slogans ఇస్తాం. ఇవ్వాలి రెండు సెంట్ల స్థలం.